హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది ఫ్రూట్ ట్రేడింగ్ గురించి. ఈ ఫ్రూట్ బిజినెస్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ సపోటా ఉంది కదా, ఇది 50 కిలోల బస్తా వస్తుంది. ప్రజెంట్ అంటే ఈ రోజు రేట్ ఎంత పడుతుందంటే 50 కిలోల బస్తా 1000 రూపాయలు అనమాట. ఓకేనా? కిలో 20 రూపాయలు పడింది. కిలో 20 రూపాయలు ఎక్కడ? హైదరాబాద్ బాటసింగారం ఫ్రూట్ మార్కెట్లో నేను చెప్తున్నా. సో ఇక్కడే హైదరాబాద్ నుంచి అంటే మీకు కిలో 20 మనకి రిటైల్ మార్కెట్లో ఎంతకు అమ్ముతున్నారు? కిలో 80 నుంచి 100 రూపాయలు అమ్ముతున్నారు. కిలో 80 నుంచి 100 రూపాయలు మనకి ఎంత పడుతుంది? కిలో 20 రూపాయలే పడుతుంది. 50 కిలో బస్తా వస్తుంది. 50 కిలో బస్తా 1000 రూపాయలు అనమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే చక్కగా ఫ్రూట్ ట్రేడింగ్ చేయండి, అంటే రిటైల్ సేల్ చేయమని చెప్పట్లేదు. చక్కగా ఇప్పుడు మీరు ఒక 2000 కేజీలు తెచ్చారే అనుకోండి వ్యాపారస్తులకి, అంటే ఒక్కొక్క ఒక్కొక్క వ్యాపారస్తుడు ఇప్పుడు తోపుడు బండ్ల మీద అమ్ముకొని ఉంటారు కదా, చిన్న చిన్న వ్యాపారస్తులు ఒక బస్తా తీసుకుంటారనమాట. సో వాళ్ళు సేల్ చేసుకుంటారు 2 రోజులు పెట్టి. అంటే ఇది పూర్తిగా పళ్ళు అంటే మీకు బాగా మెత్తబడి రాదనమాట, గట్టిగా వస్తుంది. మీకు 3 రోజుల పాటు నిలువ ఉంటుంది, 2-3 రోజులు ఏమి ఇబ్బంది లేదు. సో దానికే బస్తాల్లో వస్తుంది అనమాట. కనుక చక్కగా మీరు ఇవి తీసుకొని వస్తే ఇప్పుడు 2000 కేజీలు తీసుకొని వచ్చి 10 రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా ఎంత వస్తుంది మీకు? 10 × 2000 20,000 రూపాయలు. ఆ 20,000లో 10,000 రూపాయలు తీసేయండి ట్రాన్స్పోర్ట్కి, 10,000 ప్రాఫిట్ డైలీ. అంటే నేనేమంటున్నానంటే ఈ సీజన్ ఉన్న నాళ్ళు సపోటా ఇప్పుడు మీకు మీరు తెలంగాణ ప్రాంతంలో చేయాలి అనుకుంటున్నారు, మీ జిల్లా కేంద్రంలో ఇవి సప్లై ఇవ్వాలి అనుకుంటున్నారంటే ఫస్ట్ మీరు చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, ఆ చిన్న చిన్న వ్యాపారస్తులు తోపుడు బండ్ అంటే ఈ తోపుడు బండ్లు ఉంటాయి చూడండి, వాళ్ళందరికీ కూడా మీరు అంటే ఈ ఫ్రూట్ ట్రేడింగ్ ఆ ఆఫీస్ షాప్ ఎక్కడైతే తీసుకుంటున్నారో పలానా చోట మేము తీసుకుంటున్నామండి, ఇక్కడ మా దగ్గర ఈ పళ్ళు దొరుకుతాయి అనేది బిఫోర్ అందరి ఫోన్ నెంబర్ తీసుకోండి. మీరు సరుకు తీసుకొని వచ్చి దించగానే బిఫోర్ వాళ్ళకి కాల్ చేశారంటే ఈరోజు ఈవినింగ్ కాల్ చేస్తే మార్నింగ్ వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారనమాట. వాళ్ళకి ఇదే పని ఖచ్చితంగా తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు డైలీ ఏదో ఒక ఫ్రూట్ సేల్ చేయాలి, ఏ ఫ్రూట్ సీజన్ ఉందో అవి సేల్ చేస్తూ ఉంటారు. మీరు తెలంగాణ అంటే ఇటు మీరు బాటసింగారం మార్కెట్ తీసుకోవచ్చు, మీకు ఇటువైపు ఏపీ అంటే మీకు నెల్లూరు ఉలవపాడు వైపు కొన్ని వేల ఎకరాల్లో ఈ సాగు ఉంది. అక్కడ నుంచి అటు చెన్నై అటు బెంగళూరు మొత్తం కూడా అక్కడ నుంచి పంపిస్తూ ఉంటారన్నమాట. సుమారు ఒక 10,000 ఎకరాల కన్నా ఎక్కువ అక్కడ పండిస్తున్నారు మీరు కందుకూరు నియోజకవర్గంలో. సో ఇవన్నీ కూడా మీరు ఇటువైపు అయితే అక్కడ తీసుకోవచ్చు. కనుక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది. నేనేమంటున్నానంటే ఫస్ట్ మీరు ఒకసారి మార్కెట్కి వెళ్ళండి, బాటసింగారం మార్కెట్కి వెళ్ళిపోయి ఒక రోజు మొత్తం ఒక 2 రోజులు అక్కడ మీరు ఉన్నారంటే మీకు ఏంది అక్కడ పరిస్థితి అనేది అర్థమవుతుంది. మీ జిల్లా కేంద్రంలో ఎంత రేట్లు ఏ ఏ పళ్ళు అమ్ముతున్నారని చూసుకున్నారనుకోండి, ఇప్పుడు ఒక వారం రోజులు సపోటా ఉండిందంటే నెక్స్ట్ వారం వేరే పళ్ళు అంటే ఏదైతే వస్తుందో అవి మీరు మార్కెట్ చేయొచ్చు అన్నమాట. సో నేను దానికే ఏం చెప్పా స్టార్టింగ్లోనే, ఫ్రూట్ ట్రేడింగ్ అన్నాను. అంటే ఓన్లీ సపోటా అని కాదు, ఫ్రూట్ ట్రేడింగ్ అంటే మీకు ఆ ఫ్రూట్స్ ఏ ఫ్రూట్స్ వస్తే ఆ ఫ్రూట్స్ మీరు ట్రేడ్ చేయొచ్చు. అంటే పెద్ద మొత్తంలో తీసుకుని వచ్చి చిన్న చిన్న వ్యాపారులకి ఇవ్వచ్చు. ఫస్ట్ 2000 కేజీలతో మొదలు పెడితే తర్వాత పెరిగే కొద్దీ పెంచుకుంటూ వెళ్ళొచ్చు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.